హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా నైవేద్యంగానైనా ఎంతో tasty గా ఉండే కట్టె పొంగలండి. ఈ కట్టె పొంగల్ అనేది మనం దసరా నవరాత్రుల్లో మొదటి రోజు నైవేద్యంగా అమ్మవారికి పెడతాం కదా. నేను చెప్పిన విధంగా చేయండి, గుడిలో పెట్టే ప్రసాదంలా చాలా tasty గా సాఫ్ట్గా కూడా వస్తుందన్నమాట. గిన్నెలో ఒక గ్లాస్ పెసరపప్పు అయితే వేస్తున్నాను. పెసరపప్పు వేసి అదే గ్లాస్తో ఇంకో గ్లాస్ బియ్యం వేసుకోవాలండి. మీకు కావాలంటే పెసరపప్పుని వేయించైనా వేసుకోవచ్చు. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. నేనైతే వేయించకుండా డైరెక్ట్గానే వేసేసుకుంటాను, అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా 2-3 సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇదండి కరెక్ట్ కొలత. మనం ఏ గ్లాస్ అయితే బియ్యం పెసరపప్పు తీసుకుంటామో అదే గ్లాస్తో 8 గ్లాసుల వాటర్ పోయాలండి. 8 గ్లాసుల వాటర్ పోస్తేనే కరెక్ట్గా సరిపోతుంది. మనకిప్పుడు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ముందే వేసుకోవాలండి, తర్వాత వేస్తే కలవదు. నాకు దగ్గర దగ్గరగా 2 టేబుల్ స్పూన్స్ వరకు పట్టింది, చూసుకొని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ మిరియాల పొడి కూడా వేసేస్తున్నాను. నేనైతే కుక్కర్లో గిన్నె పెట్టి ఉడికించుకుంటాను. మూత మునిగేంత వరకు వాటర్ పోసి ఈ గిన్నె పెట్టి దాని మీద మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 6 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. అదైతే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మీకు కావాలంటే డైరెక్ట్గా కుక్కర్లోనే ఉడికించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నూనె వేస్తున్నాను. దాంట్లోనే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేస్తున్నానండి. నేను ఎక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి 2 వేస్తున్నాను. మీకు తక్కువ క్వాంటిటీతో చేసుకునేటైతే పూర్తిగా నెయ్యితోనే చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి కాగినాయి కదా, ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, 3 టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు వేసి వీటన్నిటిని కలిపి వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కారానికి తగినట్టుగా ఒక 3 పచ్చిమిర్చి అయితే నేను ఇలా చీలికలు చేసి వేసి కొంచెం ఇంగువ, కరివేపాకు కూడా వేసేసి పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. నాకు పచ్చెనపప్పు మినపప్పు అవన్నీ వేగిపోయినా కానీ పచ్చిమిర్చి వేగలేదు కాబట్టి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దామా. చూసారా, ఒకసారి మిక్స్ చేసేసుకుంటే చూసారా కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలన్నమాట. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక వేయించుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పైనుంచి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా tasty గా ఉంటుందన్నమాట. ఇందా చెప్పాను కదా నేను ఎక్కువ క్వాంటిటీతో చేశానని, హాఫ్ కేజీ వరకు చేశానండి. వినాయక చవితికి మేము వినాయకుడిని పెట్టాం కదా, అప్పుడు ప్రసాదంగా చేశానన్నమాట. రెండింటికి కలిసి వస్తుందని వీడియో కోసమని ప్రసాదంగా కూడా. చూసారా ఎంత బాగా వచ్చిందో, వేడివేడిగా ఉంది కదా. ఇంకా వేడివేడిగా అట్లానే ఉండాలని అంటే హాట్ బాక్స్లో పెట్టేసుకోండి. మనం ఏంటంటే నవరాత్రుల్లో నైవేద్యాన్ని చేస్తాను కాబట్టి మనం పూజ చేసుకొని ఈ నైవేద్యం పెట్టేటప్పుడు చల్లారిపోతుంది కదా, అలా కాకుండా ఉండాలంటే హాట్ బాక్స్లో పెట్టేసుకోండి. అంతేకాకుండా బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు కదా, మనం కొంచెం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకుంటే ఒక 1 అవర్ పాటు చాలా వేడివేడిగా ఉంటుందండి. నేనైతే వినాయకుడిని పెట్టాం కదా, కింద తీసుకెళ్ళాం కాబట్టి దీంట్లో పెట్టేసుకున్నాను. విడిగా అయినా కూడా హాట్ బాక్స్లో పెట్టేసుకోండి, చాలాసేపటి వరకు వేడివేడిగా ఉంటుందన్నమాట. మీరు ట్రై చేసి కట్టే పొంగలి నేను చెప్పిన విధంగా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్తో చెప్పిన కొలతలతో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. మీరే అంటారు అంత బాగుంటుందని. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఏదైనా వీడియో కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను. నచ్చితే like please. Thank you for watching.